రైటుగా చెదురుముదురు హింసాత్మక ఘటనలు మినహా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు సోమవారం ప్రశాంతంగా ముగిశాయి. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ కొనసాగింది. అన్ని చోట్ల పోలింగ్ ముగింపు సమయానికి ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతంగా నమోదైంది. ఈ మేరకు ఎన్నికల సంఘం ప్రకటించింది. అత్యధికంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం నమోదైంది. ఈ మేరకు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు అందిన డేటాను అధికారిక యాప్లో ఎన్నికల సంఘం అప్డేట్ చేసింది. ఇక ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ రెడ్డి రెడీగా ఉన్నారు. సుధీర్ రెడ్డి,
అమూల్య, నిన్న జరిగినటువంటి సార్వత్రిక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీసుకున్నట్టయితే చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి ప్రదేశాల్లో కొన్ని ప్రదేశాల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఎన్నికల పోలింగ్ అనేది కొనసాగింది. అయితే కొన్ని ప్రదేశాల్లో ఏదైతే సమస్యాత్మకమైన ప్రదేశాలు ఉన్నారో ఈ ప్రదేశాల్లో స్వల్పపాటి ఘర్షణ కూడా చోటు చేసుకుంది. అయితే ఆ కొన్ని ప్రదేశాల్లో ఈ యొక్క ఈవీఎం మిషన్లు మొరాయించడంతో దాదాపు బారులు తీరినటువంటి జనం ఏదైతే సాయంత్రం ఆరు గంటలకి పోలింగ్ ముగుస్తుందో ముగిసినప్పటికీ అధికారులు అక్కడ పర్మిషన్ ఇవ్వడంతో దాదాపు ఒకటిన్నర గంట పాటు లేటుగానే ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వాళ్ళందరూ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద చిత్తూరు జిల్లా తీసుకున్నట్టయితే దాదాపు ఎనభై రెండు పాయింట్ ముప్పై ఏడు శాతము పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. చిత్తూరు అసెంబ్లీ తీసుకున్నట్టయితే జీడీ నెల్లూరు ఎనభై రెండు పర్సెంట్ నమోదైంది. అలాగే నగిరి ఆ ఎనభై ఒక్క పర్సెంట్, కుప్పం ఏదైతే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ నిలబడినటువంటి కుప్పం నియోజకవర్గం ఉందో ఇక్కడ ఎనభై ఐదు percent point eight point seven percentage పోలైనటువంటి పరిస్థితి ఉంది. పలమనేరు ఎనభై రెండు శాతము, పుంగనూరు ఎనభై శాతము, పూతలపట్టు ఎనభై ఐదు శాతము, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ డెబ్బై తొమ్మిది శాతం జరిగింది ఏదైతే చిత్తూరుకు సంబంధించినటువంటి జిల్లాలో. ఇక తిరుపతికి తీసుకున్నట్టయితే తిరుపతి అతి తక్కువగా పోలింగ్ అయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపు ఆ యాభై తొమ్మిది పర్సెంట్ అక్కడ పోలైనటువంటి పరిస్థితి అయితే కనిపించింది తిరుపతి నియోజకవర్గ పరిధిలో తీసుకున్నట్టయితే. ఇక శ్రీకాళహస్తి తీసుకున్నట్టయితే నలభై ఎనభై మూడు పర్సెంట్ దాదాపు ఇంతకు గతంలో జరిగినటువంటి ఎన్నికల కన్నా కూడా ఈ ఒక్క రెండు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ శాతం కూడా ఎక్కువ పెరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా సత్యవేడు తీసుకున్నట్టయితే ఎనభై నాలుగు పర్సెంట్ ఎనభై నాలుగు పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ అక్కడ పోలింగ్ నమోదైనటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పద్నాలుగు నియోజకవర్గాల్లో ఏదైతే సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో ఇక్కడంతా కూడా ఓటర్లు ముందుగానే మొదట చెప్పాలంటే మహిళలు ఎప్పుడైతే పోలింగ్ ప్రారంభించారో ప్రారంభించినప్పటి నుంచి బారులు తీరారు మహిళలు. మొదట అంటే దాదాపు మూడు గంటల నుంచి నాలుగు గంటల పాటు వరకు మహిళలు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వచ్చారు. అలాగే నూతనంగా ఓటు ఓటు హక్కు పొందినటువంటి యువతంతా కూడా తమ ఓటును వినియోగించుకోవాలని, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు తమ ఓటు హక్కు ఓటు ద్వారా తెలుపు తెలియజేయాలనేటువంటి నేపథ్యంలో యువతంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో నుంచి గతంలో తీసుకున్నట్టయితే ఈ యొక్క పర్సంటేజ్ ఈసారి పెరిగిందనే చెప్పుకోవచ్చు. తిరుపతి జిల్లాకు సంబంధించి డెబ్బై ఆరు పాయింట్ ఎనభై మూడు పర్సెంట్ తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి పోలింగ్ అయితే నమోదైనటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కొన్ని సమస్యాత్మక ప్రదేశం ఏదైతే చంద్రగిరి ఉందో నిన్న రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తీసుకున్నట్టయితే బ్రాహ్మణపల్లి ఈ యొక్క రామిరెడ్డి గారి పల్లి వద్ద టీడీపీ సంబంధించినటువంటి వారిపైన దాడులు చేయడము, అలాగే పోలీసులు వెంటనే అక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఓట్లు రిగ్గింగ్ చేయాలనేటువంటి దొంగ ఓట్లు వేయాలనే నేపథ్యంలో చాలా వరకు తిరుపతి కావచ్చు, అలాగే పుంగనూరు, మదనపల్లి, కుప్పము, తంబలపల్లి, చంద్రగిరి ఈ కాన్స్టిట్యున్సీలో అంతా కూడా దొంగ ఓట్లు వేయడానికి వచ్చినటువంటి వారిని ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అడ్డుకోవడం, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక బలగాలకి పోలీసులకి అప్పచెప్పడం కూడా జరిగింది. తిరుపతిలో చాలా వరకు దొంగ ఓట్లు ఉపయోగించుకోవడానికి వచ్చినటువంటి వారిని మన విజువల్స్ లో కూడా చూసాము. ప్రత్యేక బలగాలు లాఠీలకు పని చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క లాస్ట్ మూమెంట్ లో నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఏదైతే ఓటర్లు రాకుండా ఉంటారో, పోలింగ్ శాతం తక్కువ ఉండి ఓటర్లు రాకుండా ఉంటారో ఆ యొక్క ఓట్లు దొంగ ఓట్లు వేయాలనేటువంటి నేపథ్యంలో చాలా వరకు కొంతమంది ఉన్నప్పటికీ ఏమాత్రం కుదరనివ్వకుండా ప్రత్యర్థి పార్టీలు అయితే అడ్డుకోవడము, అలాగే పోలీసులకు చెప్పి వాళ్ళని నిలదీయడము, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఈ యొక్క కార్డులు ఏవైతే ఉన్నాయో కార్డులకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వచ్చిన తర్వాత వాళ్ళని కొంతమందిని అదుపులో తీసుకున్నారు. కొంతమందిని అక్కడ నుంచి లాఠీలకు పని చెప్పి పంపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క సార్వత్రిక ఎన్నికలు కొనసాగిందని కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చెప్పుకోవచ్చు. అయితే ఇట్లు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు, అలాగే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి, ఇక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, ఇక రోజా వీళ్ళంతా ఉన్నటువంటి ఆ ప్రముఖులు ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో తీసుకున్నట్టయితే ఆ కొద్దిగా ఘర్షణ వాతావరణం ఉంటుందని మొదటి నుంచి అనుకున్నప్పటికీ ఏమాత్రం ఘర్షణకు తావివ్వకుండా అటు అధికారులు, ఇటు పోలీసు బలగాలు, ప్రత్యేక బలగాలన్నీ కూడా ఆ పూర్తి స్థాయిలో పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేసి ఈ యొక్క పోలింగ్ బూతుల వద్ద ప్రశాంతమైనటువంటి వాతావరణము ఉండే విధంగా ఎన్నికలు కొనసాగించారు. కొన్నిట్లో టూ హండ్రెడ్ మీటర్స్ వరకు లిమిట్స్ పెట్టినప్పటికీ కొంతమంది గుమ్ములు కూడి ఎక్కడైతే పోలింగ్ బూతులు వద్దున్నారో వీళ్ళంతా కూడా మొదట నచ్చ చెప్పినప్పటికీ వినని పక్షంలో లాఠీలు పని చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సమస్యాత్మకమైనటువంటి పరిస్థితి ప్రతిసారి గొడవలు జరిగేది ఎక్కువ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో జరుగుతుంటుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళ తనయుడైనటువంటి మోహిత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పులివర్తి నాని పోటీలో బరిలో ఉన్నప్పటికీ ఇక్కడ గొడవలు తలెత్తేటువంటి పరిస్థితి అయితే ఉన్నాయనేటువంటి నేపథ్యంలో ప్రత్యేక బలగాలు మోహరించినప్పటికీ ప్రస్తుతానికి ఈ యొక్క ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగింది. అలాగే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిలబడిన బరిలో ఉన్నటువంటి పుంగనూరులో కూడా గొడవలు జరుగుతాయనే నేపథ్యంలో మొదట అయితే నాలుగున్నర ప్రాంతంలో ఏదైతే నిన్న పోలింగ్ జరిగిందో నాలుగున్నర ప్రాంతంలో టీడీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లని కొంతమంది ఆ గుర్తు తెలియని వ్యక్తులు పది మంది వరకు కిడ్నాప్ చేయాలని ప్రయత్నించినప్పటికీ అందులో నలుగురిని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి ఆ పీలేరు జాతీయ రహదారి దగ్గర ఓ గెస్ట్ హౌస్ లో వాళ్ళని లోపల పెట్టి బంధించడంతో టీడీపీ సంబంధించినటువంటి పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లా రామచంద్రారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ దాని మీద వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశాన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి ఏజెంట్లుగా కూర్చుని పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉండింది. అయితే ఎవరైతే కిడ్నాప్ పాల్పడ్డారో వీరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని, దాని మీద పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఓట్లు పడనటువంటి ప్రదేశాలలో, ఓట్లు తక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఓట్లు వేయాలనుకుని చూసినటువంటి ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తిగా ఎక్కడికక్కడ అడ్డుకోవడంతోనే దొంగ ఓట్లకు తావు లేకుండా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మొదట చెప్పుకోవాలంటే మహిళలు, యువత ఈ యొక్క ఎన్నికల్లో ముందు అడుగు వేసి ఓటు హక్కును ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉపయోగించుకున్నారు.
Right
అయితే నిన్న ఉష్ణోగ్రత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా దాదాపు గంటల పాటు ఉండి ఈ యొక్క ఓటు ద్వారా సమాధానం చెప్పాలనేటువంటి నేపథ్యంలోనే ఓటు హక్కు వినియోగించుకున్నారు.
right thank you for the update Sudheer Reddy. Right, ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు సోమవారం ప్రశాంతంగా ముగిశాయి. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ కొనసాగింది. అన్ని చోట్ల పోలింగ్ ముగింపు సమయానికి ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతంగా నమోదైంది. ఈ మేరకు ఎన్నికల సంఘం ప్రకటించింది. అత్యధికంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఏలూరు నుంచి మా ప్రతినిధి మురళి అందిస్తారు. Murali,
Thank you Amulya.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. చెదురుమదురు ఘటనల మినహా పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. వీవీప్యాట్లు అంటే పోలింగ్ కు సంబంధించి కొంచెం ఈవీఎం మిషన్లు స్లోగా ఉన్న నేపథ్యంలో సాయంత్రం ఆరు గంటల వరకు ఈసీ పోలింగ్ కు అనుమతిస్తామని చెప్పినప్పటికీ కూడా ఆరు గంటలు దాటే సమయానికి కొన్ని పోలింగ్ స్టేషన్లో వంద నుంచి రెండు వందల మంది వరకు వెయిట్ వెయిటింగ్ లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆ సమయంలో ఎలక్షన్ అధికారులు వారికి టోకెన్లు పంపిణీ చేసి అర్ధరాత్రి పది పదిన్నర వరకు కూడా కొన్ని పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరిగింది. పోలింగ్ జరిగిన తదనంతరం అయితే వీవీప్యాట్లు పోలింగ్ సామాగ్రిని అందరినీ కూడా అర్ధరాత్రి వరకు కూడా స్ట్రాంగ్ రూమ్ కు చేర్చారని చెప్పుకోవచ్చు. దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి కొవ్వలి గ్రామంలో ఇరు వర్గాలు ఘర్షణ పడిన నేపథ్యం, అలాగే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి పానింగిలో ఘటనలు జరిగినాయి. ఈ చెదురుమదురు ఘటనల మినహా మినహా పోలింగ్ మాత్రం ప్రశాంతంగా జరిగింది. ఏలూరు జిల్లాకు సంబంధించి పోలింగ్ పర్సంటేజ్ ఎనభై మూడు పాయింట్ సున్నా నాలుగుగా నమోదైంది. దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి ఎనభై ఐదు పాయింట్ సున్నా ఒకటి శాతం, అలాగే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి డెబ్బై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం, ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఎనభై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం, అలాగే కైకలూరు ఎనభై ఏడు పాయింట్ ఐదు శాతం, నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి ఎనభై ఏడు పాయింట్ మూడు రెండు శాతం నమోదైంది. అలాగే పోలవరం నియోజకవర్గం అంటే ఇది ఏజెన్సీ ఎక్కువగా ఏజెన్సీ ప్రభావిత ప్రాంతం, ఈ ప్రాంతంలో కూడా ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఆరు శాతం నమోదైంది. చింతలపూడి నియోజకవర్గంలో ఎనభై శాతం ఎనభై పాయింట్ ఐదు శాతం నమోదైంది. ఒక్క ఏలూరులోనే కనిష్టంగా డెబ్బై ఒకటి పాయింట్ సున్నా రెండు శాతం నమోదైంది. మిగిలిన అన్ని చోట్ల కూడా ఎనభై శాతం పైన నమోదైంది. ఓటర్లందరూ కూడా ఉదయం ఆరున్నర ఏడు గంటల నుంచే బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికైతే రెండేసి గంటలు మూడేసి గంటలు వేచి చూసి మరి తమ ఓటు హక్కును వినియోగించారని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఎనభై మూడు పాయింట్ సున్నా నాలుగు శాతం పర్సంటేజీ వస్తే, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఎనభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. మొత్తంగా ఆచంట నియోజకవర్గంలో ఎనభై రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతం, పాలకొల్లు నియోజకవర్గంలో ఎనభై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం, నర్సాపురం నియోజకవర్గంలో ఎనభై పాయింట్ రెండు ఎనిమిది శాతం, భీమవరం నియోజకవర్గం అంటే అర్బన్ లో కూడా డెబ్బై శాతం పైన, భీమవరం అంటే అర్బన్ నియోజకవర్గం, భీమవరం నియోజకవర్గంలో కూడా డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు శాతం నమోదైంది. అలాగే తాడేపల్లిగూడెం పట్టణానికి సంబంధించి కూడా డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం నమోదైంది. తణుకు నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది శాతం నమోదైంది. పట్టణ ఓటర్లు కూడా పట్టణాల్లో ఉన్న ఓటర్లు ఓటు వేయడానికి కొంచెం అనాసక్తిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాంటిది నిన్న మాత్రం పట్టణ ఓటర్లు కూడా ఒక్కొక్క పోలింగ్ బూత్ లో రెండు గంటలు మూడు గంటలు వేసి వేసి చూసి మరి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ సాయంత్రం ఆరు గంటల వరకు టైం ఇచ్చినప్పటికీ కూడా ఆరు గంటలకి చాలా బూతుల్లో కూడా రెండు వందలు మూడు వందల మంది ఓటర్లు వేసి చూసిన నేపథ్యంలో అయితే వారందరికీ కూడా స్లిప్పులు ఇచ్చి వారిని వారు ఓటింగ్ వినియోగించుకునే విధంగా పదిన్నర పదకొండు గంటల వరకు కూడా ఓటింగ్ జరిపిన తర్వాత ఎలక్షన్ అధికారులు అయితే వీటిలన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారని చెప్పుకోవచ్చు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఒకటి రెండు చోట్ల మినహా పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఓటర్లు మాత్రం చైతన్యం, ఈసారి కొత్తగా వచ్చిన ఓటర్లు కానివ్వండి, వృద్ధులు కూడా వృద్ధులు వీరందరూ కూడా ఉత్సాహంగా ఈ ఓటింగ్ లో పాల్గొన్న నేపథ్యంలోనే ఎనభై శాతం పైన పోలింగ్ జరిగిందని చెప్పి హర్షం వ్యక్తం చేసే పరిస్థితులు అయితే ఉమ్మడి పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. Amulya.
Right, thank you Murali, thank you for the updates. Right, ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ నెల్లూరు నుంచి మా ప్రతినిధి చరిత్ కుమార్ అందిస్తారు. చరిత్ కుమార్, మరి నెల్లూరులో ఆ పోలింగ్ ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
నెల్లూరులో నిన్న పోలింగ్ అయితే మాత్రం ఉదయం ఆ ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలు ఆరు గంటల వరకు అయితే మాత్రం లైన్ లో తీసుకున్న పరిస్థితి. లైన్ లో తీసుకున్న వాళ్ళు దాదాపుగా కూడా ఆ, పది గంటల వరకు కూడా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి. రాత్రి ఆ పోలింగ్ స్టేషన్ కి అంటే ఏదైతే ఈ ఈవీఎంస్ అన్ని కూడా ఒక ఒక ప్లేస్ కి చేరటానికి అయితే మాత్రం ఏకతం నాలుగు గంటల దాకా పట్టిందని చెప్పాలి. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చెదురు మదురు ఘటనలు తప్పించి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ పెద్ద చెప్పుకోలేనటువంటి ఎలాంటి ఇది జరగలేదని చెప్పాలి. మోరోవర్ ఏంటంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా seventy eight point ten percent Nellore జిల్లా వ్యాప్తంగా కూడా పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా ఇక్కడ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇంకా ఉమ్మడి నెల్లూరు జిల్లా సర్వేపల్లి ఎయిటీ త్రీ పర్సెంట్ అంటే eighty three point three nine percent top లో ఉంది. అలాగే కందుకూరు ఎయిటీ టూ పర్సెంట్, అలాగే ఆత్మకూరు ఎయిటీ టూ పర్సెంట్, తర్వాత కావలి ఎయిటీ వన్ పర్సెంట్, అలాగే Kovur seventy eight percent, Nellore city seventy percent, అలాగే Nellore rural sixty six point one eight percent నమోదైన పరిస్థితి. అలాగే నెల్లూరు నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆ ప్రధానంగా మనం ఇక్కడ ఏదైతే గూడూరు వెంకటగిరి వచ్చి eighty point three zero percent నమోదైంది. అలాగే Sullurpeta eighty point six nine percent నమోదైనటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఎయిటీ పర్సెంట్ కి అయితే ఓటింగ్ రీచ్ అయింది. సెవెంటీ ఎయిట్ ఎయిట్ పర్సెంట్ కి ప్రధానంగా సెటిలర్స్ ఎవరైతే హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్నటువంటి సెటిలర్స్ ఓట్లు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ ఓటింగ్ లో పాల్గొన్నారు. ఉదయం నుంచి సాయంత్రం మూడు గంటల వరకు, మూడు నాలుగు గంటల వరకు ఉన్నటువంటి పోలింగ్ కంటే కూడా నాలుగు గంటల తర్వాత అనూహ్యంగా కూడా ఓటింగ్ అయితే పెరిగినట్టు అనేది పరిస్థితి. అంటే అప్పటిదాకా చాలా తక్కువగా ఉన్నటువంటి పర్సంటేజ్ ఏదైతే fifty five forty forty five sixty మధ్యలో ఉన్నటువంటి పర్సంటేజ్ ఫోర్ ఫైవ్ కి వచ్చేసరికి కూడా sixty seven sixty five seventy percent దాటడం అనేది కూడా ఒకంత ఏదైతే ఎన్నికలకి సంబంధించి ఎన్నికల పోల్ మేనేజ్మెంట్ కి సంబంధించి పెద్ద ఎత్తున మాత్రం వర్కౌట్ జరిగిందని చెప్పాలి. ఇటు పోటీ చేసిన అభ్యర్థులు కానీ అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థలు కానీ ఎక్కువ మంది ఓటర్ని ఓటింగ్ తీసుకొచ్చేందుకైతే మాత్రం గట్టి ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా దీంట్లో సక్సీడ్ అయ్యారని చెప్పాలి. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉమ్మడి ఆ నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంట్ పరిధిలో seventy eight point one ten percent అనేది మాత్రం పోలింగ్ నమోదైన పరిస్థితి. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఒకటి రెండు చోట్ల చెదురు మదురు ఘటనలు జరిగే మినహాయించి ఎక్కడా కూడా పెద్ద పెద్దమైనటువంటి సమస్యాత్మకమైన విషయాలు అయితే ఎక్కడా జరగలేదు. ఏది ఏమైనా మాత్రం నెల్లూరు జిల్లా పోలింగ్ అయితే ప్రశాంతంగా ముగిసింది. Amulya.
Right, thank you Sarath Kumar. Right, ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ తిరుపతి నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్. రైట్, ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు సోమవారం ప్రశాంతంగా ముగిశాయి. కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ కొనసాగింది. అన్ని చోట్ల పోలింగ్ ముగింపు సమయానికి ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతంగా నమోదైంది. ఈ మేరకు ఎన్నికల సంఘం ప్రకటించింది. అత్యధికంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎనభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం నమోదైంది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి నుంచి మహేష్ అందిస్తారు. మహేష్, మరి తిరుపతిలో పోలింగ్ ఏ విధంగా కొనసాగింది, మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అమూల్య, తిరుపతి పోలింగ్ సంబంధించి కూడా గణనీయంగా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో కూడా గణనీయంగా పోలింగ్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. మరోపక్క ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించి కూడా చిత్తూరు జిల్లా సంబంధించి ఎనభై రెండు పాయింట్ అరవై ఐదు పోలింగ్ శాతం నమోదైంది. అదే తిరుపతి జిల్లా సంబంధించి డెబ్బై ఆరు పాయింట్ ఎనభై మూడు శాతంగా నమోదైంది. అదే అన్నమయ్య జిల్లా సంబంధించి కూడా డెబ్బై ఆరు శాతం పన్నెండుగా నమోదైంది. అదైతే మనం కాన్స్టిట్యున్సీ వైజ్ చూస్తే చిత్తూరు అసెంబ్లీకి సంబంధించి కూడా ఎనభై శాతం పోలింగ్ నమోదైంది. గంగాధర్ నెల్లూరు సంబంధించి ఎనభై రెండు శాతం నమోదైంది. అదే నగిరికి సంబంధించి రోజా కంటెస్ట్ చేస్తున్న నగిరికి సంబంధించి గణనీయంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎనభై ఒక్క శాతం కూడా నగిరి నియోజకవర్గం సంబంధించి కూడా పోలింగ్ శాతం నమోదైంది. మరోపక్క కుప్పం చంద్రబాబు కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా గట్టి గట్టిగానే పోలింగ్ నమోదైంది. ఏదైతే ఎనభై ఐదు శాతంగా కుప్పం నియోజకవర్గం సంబంధించి కూడా పోలింగ్ నమోదైంది. మరోపక్క పలమనేరు సంబంధించి ఎనభై రెండు శాతం నమోదైంది. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంబంధించి కూడా కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా పుంగనూరు నుంచి కూడా ఎనభై శాతం పోలింగ్ శాతం నమోదైంది. మరోపక్క పూతలపట్టు ఎనభై ఐదు శాతంగా నమోదైంది. అదైతే చంద్రగిరి చంద్రగిరి కూడా డెబ్బై తొమ్మిది శాతం నమోదైంది. ఏదైతే ఈ చిత్తూరు జిల్లా సంబంధించి కూడా గణనీయంగా ఈ వృద్ధులకు సంబంధించి, ఈ మహిళలకు సంబంధించి ఈ కొత్త ఓటర్లు కూడా ఓటర్ల ఓటు హక్కును వినియోగించుకోవడంలో ముందు పడి ఎంత లేట్ అయినప్పటికీ కూడా కూడా తన ఓటు హక్కును వినియోగించి కూడా వినియోగించుకో వినియోగించుకొని కూడా వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేశారు. Amulya.
Right, thank you thank you for the updates Mahesh. తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పదిహేడు పార్లమెంట్ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక పోలింగ్ జరిగింది. ఇక ఈవీఎంలలో ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యం దాగి ఉంది. భువనగిరిలో అత్యధికంగా డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం పోలింగ్ నమోదు కాగా హైదరాబాద్లో అత్యల్పంగా నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. సికింద్రాబాద్ నియోజకవర్గంలో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒక శాతం, మల్కాజ్గిరిలో యాభై పాయింట్ ఒకటి రెండు శాతం, ఖమ్మం డెబ్బై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, జహీరాబాద్ నియోజకవర్గంలో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం, చేవెళ్ల నియోజకవర్గంలో యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
అమూల్య, తెలంగాణలో నిన్న ముగిసినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలో డెబ్బై ఆరు శాతం పైగా ఓటింగ్ శాతం నమోదు కావడంతో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు అధిక సంఖ్యలో ఓటింగ్ లో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో ఆ హైదరాబాద్ లో అత్యల్పంగా జరగా భువనగిరిలో అత్యధిక సంఖ్యలో ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి వచ్చినట్టయితే భువనగిరి పార్లమెంట్ పరిధిలోని భువనగిరితో పాటు ఆలేరు, మునుగోడు, నకిరేకల్, అదే విధంగా మును అదే విధంగా ఆ తుంగతుర్తి, ఆ నకిరేకల్ ఈ నియోజకవర్గాల్లో దాదాపుగా అంతా ఆ చివరికి ఆ ఓటింగ్ నమోదు శాతం డెబ్బై ఆరు శాతం పైగా కావడంతో పార్టీ అభ్యర్థులందరూ కూడా తమ యొక్క విజయంపై తలామునకలై ఉన్నారు. ఎక్కడ తమ పార్టీకి ఎక్కడ ఆధిక్యం వస్తుంది, ఎక్కడ తగ్గింది అనే దానిపైన ఇటు కాంగ్రెస్ తో పాటు బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు. మొత్తానికైతే అత్యధిక శాతం ఓటింగ్ నమోదు కావడంతో గెలుపు ధీమాపై ఎవరి వారే తమ యొక్క విజయ అవకాశాలపై లెక్కలు వేసుకుంటున్నారు. ముఖ్యంగా నల్గొండ ఆ నల్గొండలో తక్కువ, భువనగిరి పార్లమెంట్ కంటే తక్కువ నమోదు కావడం, అదేవిధంగా భువనగిరిలో అత్యధికంగా తెలంగాణలోనే డెబ్బై ఆరు శాతం పైగా నమోదు కావడంతో ఓటర్లు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్న దానిపైన వీరందరూ కూడా తమ యొక్క అంచనాలు లెక్కలు వేస్తున్నారు.
Right
ఎవరికి విజయం వరిస్తుందనే దానిపైన ఇటు కాంగ్రెస్ తో పాటు బీజేపీ, బీఆర్ఎస్ నాయకుల మధ్య అయితే అంచనాలు అయితే ఆ వారి ఎవరికి వారే అంచనాలు వేస్తూ తమ విజయావకాశాలపైన ధీమా వ్యక్తం చేస్తున్నారు.
right thank you thank you for the updates. Medak నియోజకవర్గంలో డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం, నల్గొండ నియోజకవర్గంలో డెబ్బై మూడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఆదిలాబాద్ డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, కరీంనగర్ డెబ్బై రెండు పాయింట్ మూడు మూడు శాతం, మహబూబ్ నగర్లో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం, నిజామాబాద్ నియోజకవర్గంలో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం, మహబూబాబాద్ నియోజకవర్గంలో డెబ్బై పాయింట్ ఆరు ఎనిమిది శాతం, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం, వరంగల్ నియోజకవర్గంలో అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం, పెద్దపల్లి నియోజకవర్గంలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో యాభై పాయింట్ మూడు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. అయితే నేడు పోలింగ్ శాతం తుది గణాంకాలను సీఈఓ వికాస్ రాజ్ వెల్లడించనున్నారు. వచ్చే నెల నాలుగున లోక్సభ కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టనున్నారు.